Hi viewers, Hyderabad property viewers అందరికీ మేము ముందుకు ఒక మంచి property full furniture flat 2 BHK flat మనకు సేల్కు తీసుకొచ్చామండి. మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూసి వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, స్కిప్ చేయకుండా చూడగలరు. మొత్తం మీద ఫాల్ సీలింగ్, లైటింగ్స్, ఫర్నిచర్తో సహా మనకు ఫుల్ ఫర్నిచర్ తోటి 2 BHK flat సేల్కి వచ్చింది. ఇది మనకి ఇదంతా ఓపెన్ కిచెన్, ఇక్కడ పూజ గది చేపించారు. ఇది మనకు 1040 SFTలో మనకు 2 BHK flat north ఫేసింగ్లో ఉందండి. మనకు UDS వచ్చేసి 22 Sq Yards వస్తుంది. ఇది మనకు సెకండ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. అంతా డైనింగ్ ఏరియా అండి. ఇక్కడ ఇదంతా డైనింగ్ ఏరియా. అక్కడ మనకు బాల్కనీ, ఇక్కడ మనకు వాష్ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ యూటిలిటీ ఏరియా ఉంది. ఇక్కడ ఇది టోటల్ 5 ఫ్లోర్స్ అండి. ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటాయి. ఇదంతా మనకు వాష్ ఏరియా అండి. ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్ 5 ఫ్లోర్స్, 10 ఫ్లాట్స్. ఒక పెంట్ హౌస్ ఉంటుంది. టోటల్ 11 ఫ్లాట్స్ ఉంటాయి. ఇది మనకు North ఫేసింగ్ అండి. ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్ కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఇక్కడ ఇచ్చారు. మొత్తం కబోర్డ్స్ ఇంటీరియర్ వరకు మాత్రం కంప్లీట్ అయి ఉంది. ఇది మనకు జస్ట్ 3.5 years old property. ఇది కొంచెం అర్జెంట్ సేల్కి వచ్చింది. ఇక్కడ మనకు కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇది మనకు GP approval అండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు 67 lakhs Negotiable అయితే ఉంటుందండి. ఇక్కడ మనకు మాస్టర్ బెడ్రూమ్, ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది, చూపిస్తాను చూడండి. వెంటిలేషన్ మాత్రం బాగుంటుంది. ఇది మనకు KukatpallyRama Rao Nagar కాలనీలో వస్తుందండి. కూకట్పల్లిలో రామారావు నగర్ కాలనీ. ఇది మనకు ఒక CAR PARKING ఒకటి వస్తుంది, BIKE PARKING ఒకటి వస్తుంది. టోటల్ 240 Sq Yardsలో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది మనకు చాలా బాగుంటుంది. మనకు OC కూడా వచ్చేసిందండి, ప్రాబ్లం ఏం లేదు, లోన్ కూడా వస్తుందండి. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్, అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇందులో ఇంట్రెస్ట్ ఉన్న వారు మాత్రం ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. 67 lakhs negotiable. Thank you అండి. Thank you for watching. Thank you all.